పాలెం రోడ్లో గల శ్రీ మహాత్మా గాంధీ సేవాశాంతి ఆశ్రమం నందు ఆదివారం ఆశ్రమ వాసుల కోసం ప్రత్యేక భోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమం శివరామరెడ్డి, వరలక్ష్మి మాత దంపతుల సహకారంతో ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ మానవ జన్మ విలువ పరోపకారంలోనే ఉంది. మన చేతనైనంత సేవ చేయడం ద్వారా సమాజంలో సానుకూల మార్పు తీసుకురావచ్చు. పరోపకారం సమాజానికి, దేశానికి, వంశానికి శాంతిని ప్రసాదిస్తుంది అన్నారు. సనాతన ధర్మాన్ని నిలబెట్టి ప్రేమ, సేవ, సత్యం అనే విలువలను తరతరాలకు అందించాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆశ్రమ సేవకులు, భక్తులు, స్థానికులు, సేవా సంస్థ ప్రతినిధులు పాల్గొని ఆశ్రమ వాసులతో మమేకమయ్యారు. భోజన కార్యక్రమం అనంతరం ఆశ్రమ వాసులు శివరామరెడ్డి దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నమే జీవం, అన్నమే జీవశక్తి, అదే ఆనందము, అదే ఆరోగ్యం. పరులకు ఉపకారం చేయటంలో అన్నదానం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఈ దంపతులు మన గాంధీ ఆశ్రమానికి రావటం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఒకళ్ళకి ఉపయోగపడే పద్ధతి చేయడం అనేది చాలా గొప్ప విషయం. మానవుడికే ఈ అవకాశం, మానవ జన్మకి మాత్రమే అవుతుంది. ఇది వంశానికి, సమాజానికి, దేశానికి అన్నిటి కూడా శాంతినిస్తుంది. మరొక జన్మ కూడా ఇది ప్రయోజనాన్ని ఇస్తుందని సనాతన ధర్మాలు. గురూజీ చెప్పినట్టు భోజనము చాలా పవిత్రంగా ప్రశాంతంగా భోజనం చేయడానికి ఒక చోట కూర్చొని చేయటం అనేది ఉన్నది. అది ఆచరిస్తే బాగుంటుందని కూడా నేను భావిస్తున్నాను.
శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి తెనాలి శాఖ తరఫున ఈరోజు మహాత్మా గాంధీ వృద్ధాశ్రమంలో రామలింగాచారి గారి ఆశీస్సులతో కొల్లి శివరామరెడ్డి గారు, వరలక్ష్మి మాతాజీ గారుల వితరణతో వృద్ధులకి సహపంక్తి భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సహపంక్తి భోజనం ఏర్పాటు చేయడానికి ప్రధాన ఉద్దేశం మాకు సనాతన ధర్మాన్ని కాపాడాలి అంటే ఆహారమే దేవుడు అన్న విషయం తెలియజెప్పాలి. ఆహారము, నిద్ర, జాగ్రత్త, జాతి ఉత్పత్తి ఇవే దేవుళ్ళు. అందువల్ల ఏ దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నదానం ఖచ్చితం చేస్తారు. అన్నదానం లేకుండా ఏ దేవాలయం ఉండదు. కాబట్టి అన్నమే పరబ్రహ్మ. ఆ అన్నాన్ని సనాతన ధర్మంలో నిలబడి తినకూడదు, బఫే భోజనాల్ని విసర్జించాలి.
కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్.